గొర్రెలు తనవి కాను
గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపో.
తోడేలు గొర్రెలను విడిచిపెట్టి పారిపోవు.
అవునా కాదు? ఇప్పుడు కాపరి అయితే ఏం చేస్తాడంటే ఆ గొర్రెల్ని ఏ విధంగా సరే తోడేలు చిక్కోకుండా జాగ్రత్త చేసుకోవాలనుకుంటా ఉంటాడు. ఓకే, గొర్రెలు కాసే వాళ్ళకి తెలుసు ఎక్కువగా అవసరం చెప్పాలంటే. ఆ తోడేలు వచ్చినప్పుడు నన్ను కూడా పట్టుకుంటా చెప్పని కూలివాడు జీతగాడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది ఒక గొప్ప ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో తోడేళ్ళు చాలా పరిగెత్తా ఉన్నాయి. యేసు ప్రభు చెప్పిన ఏంటంటే లూకా సువార్త 19 అధ్యాయంలో చెప్పిన మాట ఏంటంటే, యేసు ప్రభు చెప్పిన మాట సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించని చెప్పాడు. రెండో మాట ఏంటంటే నశించుతున్న వారిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు వచ్చాడని చెప్పండి. అయితే నశించుతున్న వారిని అయితే ఈ రోజు మనం చేసింది. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మనం అందరం కలిసి సువార్త ప్రకటించినందువలన ఏంటి ప్రయోజనం అంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్తాడు, రేపు మీరు నమ్ముకున్నారు, మీరు మంచిదాను, కానీ మీ ద్వారా ఏమి లాభమైంది, ఏమి ప్రయోజనం అయింది అని రేపు లెక్క అందరిని అడుగుతూ ఉంటాడు. కాబట్టి అందుకనే మీరు చేసినటువంటి ఈ సువార్త ఈ రోజున అనేక మందికి మైక్ శబ్దం ద్వారా అనేక మంది విన్నారు మంచిగా. మరి ఆ కనీసం బస్సులు కూడా ట్రాఫిక్ ఆగిపోయినాయి అక్కడ. చాలా సంతోషం. ఏంటి మీరు వేసిన వస్త్రాల్లో కూడా రక్షణ ఉంది తెలుసా మీకు? తెల్లని వస్త్రములు ధరించుకున్నారే, మీ వస్త్రాల ద్వారా కూడా వాళ్ళు చూసినప్పుడు రక్షణ పొందుతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డరా, ఒక సంఘ కాపరి మిమ్మల్ని పరలోకములకు నడిపించడానికి ఇది ఒక మార్గం. అందుకే యేసు అన్నాడు, ఏమన్నాడు? నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. నేనే కాదు కానీ మీరు కూడా సర్వలోకానికి వెళ్ళినప్పుడు లేక అనేక చోటికి వెళ్ళినప్పుడు మీరు కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. ఒక మాట ఉంది బైబిల్లో కూడా, ప్రకటించు స్త్రీలు చాలా గొప్పవారై ఉన్నారండి బైబిల్ కీర్తన గ్రంథం 89లో ఉందన్నమాట. ప్రకటించే స్త్రీలే ఎక్కువ ప్రకటించారు, వాక్యాన్ని ప్రకటించారు. సమరయ స్త్రీని చూస్తే అక్కడ వాక్యం ప్రకటించింది. సమరయ స్త్రీ యొక్క తన యొక్క పాపమును విడిచిపెట్టి ఆ యొక్క సమరయలోకి వెళ్ళి వారి యొక్క బంధువులకి, స్నేహితులకి, అయిపోయిన వాళ్ళందరూ కూడా సువార్త ప్రకటించింది. రండి, యేసు ప్రభు నాతో డైరెక్ట్ మాట్లాడాడు అని. కాబట్టి పిల్లరా, ఈ లోకంలో మనం చూడవలసిందంటే మరి గడిచినటువంటి సంవత్సరం మొదలుకొని ఈ సంవత్సరం వరకు దేవుడు మన సజీవులుగా ఉన్నారు అంటే మరి నిజంగా దేవుని యొక్క కృప. ఇది ఈరోజు మట్టల ఆదివారం. మట్టల ఆదివారం అంటే మీకు విషయం తెలుసు. ఈరోజు మట్టల ఆదివారం అంటే ఈ పండుగలు కొన్ని తెలవదు మీకు, నాకు తెలుసు. కొన్ని పండుగలు ఏంటంటే యేసు ప్రభు యొక్క చరిత్ర ఒకటి ఉంది ఇక్కడ. మనము చదువుదాం ఒక మాట.
జకారియా 9వ అధ్యాయం 9వ వచనం. జకారియా 9వ అధ్యాయం 9వ వచనం. ఈరోజు మనం చేసినటువంటి అవునా కాదా అని అర్థం చేయాలి. మీరు మనం వెళ్ళాం కదా, మనందరం వెళ్ళాం కదా, ఊర్లోకి వెళ్ళాం కదా, సువార్త ప్రకటించాం కదా, ఇది బైబిల్లో ఉన్నదా లేక మనమే వేసి వేసుకొని పోయామా అనేదాన్ని మనం గమనించాలి.
సీయోను నివాసులారా,
ఏమంటాడు? సీయోను నివాసులారా
బహుగా సంతోషించుడి, బహుగా సంతోష.
ఏం చేయాలంట? ఇందాక మనోడు చెప్పాడు, సంతోషం లేని వాళ్ళు ఉన్నారు, సంతోషం కలిగిన వాళ్ళు ఉన్నారు. అందరూ సంతోషం ఉన్నారు కదా, దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం సగం బలం అంట, సంతోషం సగం బలం అంట. నేనేమంటానంటే పోటీలు తీయండి. ఈ పోటీలు ఏం చేస్తాయి మిమ్మల్ని?
అన్ని మనకు తెలుసు.
రైట్, ఒక ఆలోచన తీసుకెళ్తాయి. ఇలా పోటీ పెట్టి చూడండి, ఆలోచన తీసుకెళ్తాయి. ఎప్పుడు ఎట్లా ఉండాలంటే, నీకు ఎన్ని బాధలైనా ఉండొచ్చు, ఎన్ని కష్టాలు ఉండొచ్చు, ఎప్పుడైనా సరే ఎలా ఉండాలంటే మనిషి సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. కుటుంబంలో సమస్యలు ఉండొచ్చు, బిడ్డల ద్వారా సమస్యలు ఉండొచ్చు, ఎన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా యేసునామములో ఇవన్నీ తొలగిపోవును గాక. ఆమేన్. చదవండి ఇక్కడ.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా,
సీయోను నివాసులారా బహుగా సంతోషించండి. యెరూషలేము నివాసులారా ఎలా ఉండాలి?
ఉల్లాసముగా ఉండుడి.
ఉల్లాసముగా ఉండాలంట, సంతోషంగా ఉండాలా, ఉల్లాసముగా ఉండాలా. క్రైస్తవ జీవితం అంటే, క్రైస్తవ బిడ్డలంటే ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. ఇక్కడ అంటాడు చూడండి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి అంటాడు. ఇక్కడ అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలు అంటాడు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటాడు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. సంతోషమే సమాధానం కదా. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. నెలకి 3000 వస్తుంది.
నీకు
సంతోషం లేదు. ఈ సంవత్సరం పొగాకు ఎంత తెలుసా? మొయ్యలేక మొయ్యలేక తీసుకొచ్చారు. కాబట్టి నా ఎస్టిమేషన్ ఒక 60,000 నేను సంపాదించిందని నేను అనుకుంటున్నా. అంత లేదంట.
నీకు 10,000 వచ్చింది. నీకు 10,000.
ఇప్పుడు 3 నెలలు స్టార్ట్ అయింది సార్. రోజుకి ఒక 10 కిలోలు వేసుకోండి ఒక ప్రతి ఒక్క మనిషికి. 3 నెలలు స్టార్ట్ అయింది, నేను చూశాను. 3 నెలల నుంచి మోస్తూనే ఉన్నారు, మోస్తూనే ఉన్నారు. అదేంటంటే మా సేవను అంటున్నారు చాలా మంది, ఆ సేవ మాది అంటున్నారు. మంచిదే, మీదే, ఎన్ని మీయే. నక్సలైట్ బాబు అని తెలుసా? నక్సలైట్ బాబు అని తెలుసా? ఆయన ప్రసాదం ఉన్నారంటే ఆయన నాలాంటి పని చేస్తాడు, సరదాగా ఉంటాడు. నక్సలైట్ బాబు అన్న ఏం జరిగింది తెలుసా? ఆయన ట్రైన్ ఎక్కాడు. నేను చెప్పాను కదా, దొంగ బండి ఎక్కాడు. బండి దొంగదా, ఈయన దొంగడా? ఆయన దొంగడు. బండి ఎక్కి కూర్చున్నాడు. అక్కడ వచ్చేసి ఆయన టికెట్ చెకింగ్ వచ్చాడంట. చెకింగ్ వచ్చి, లేకపోతే బాబు గడిదా, బాబు గడి అన్నాడు. ఇది నీ బాబు గడిదే అన్నాడంట. ఎస్, నువ్వు చెప్పింది కరెక్టే, బండి మా బాబు, నువ్వు మా బాబు అడుగురా అన్నాడంట. నేను ఎవరో తెలుసా? ఒకసారి పిల్లరా, ఈ భూమిని, ఈ ఆకాశం, ఈ భూములన్నీ మనయే, ఆయన సృష్టించింది. మీరు దొంగతనం చేయట్లా. ఇవన్నీ ఆయన ఇచ్చి ఈ యొక్క ఈ లోకంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మనయే, మనకే స్వతంత్రం. కాబట్టి మరి మంచిదే, కానీ సంతోషంగా ఉండమని దేవుడు చెప్తా ఉన్నాడు. సంతోషంగా ఉండాలి అన్నాడు. అందుకని యేసు ప్రభుని ఈ రోజంతా ఈ మట్టలాదివారం రోజున అందరు సంతోషంగా వచ్చేసి ఏం చేస్తున్నారంట? ఆ చదవమ్మా, కంటిన్యూ.
మీ రాజు నీతిపరుడును, రక్షణ గలవాడును, రక్షణ గలవాడును, దీనుడనై
మీ రాజు నీతిమంతుడు, రక్షణ గలవాడు, దీనుడునయ్యి గాడిదను, గాడిద పిల్ల మీద ఎక్కి ఆయన నీ యొద్దకు వస్తున్నాడు.
గాడిదను, గాడిద పిల్ల మీద ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. గాడిద పిల్ల మీద ఎక్కి యేసు ప్రభు ఆయన నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. గాడిద అంటే సార్ ఏమో యేసు ప్రభు ఆగండి సార్.
ఎఫ్రాయిములో.
యేసు ప్రభు గాడిద మీద ఎక్కాడు. యేసు ప్రభు ఏం చేశాడంటే గాడిద మీద ఎక్కి ఆయన వస్తా ఉన్నాడు. ఆయన ఇంకా ఏం చేశాడంటే అక్కడ సందర్భాలు ఏమి రాయబడంటే వారికి ఆ వస్త్రాలు పరుచుకుంటూ ఆ గాడిద మీద యేసు ప్రభు ఎక్కి ఆయన నడుచుకుంటూ ఊరేగింపు చేసుకుంటూ యేసు ప్రభు జై, యేసు ప్రభు జై అని అనుకుంటూ వస్తున్నారు. ఈ రోజు ఎలా జరిగిందో అలాగా సందర్భంలో అయితే వస్తున్న సమయంలో ఆ గాడిద గిలువ ఉందంటారా? గాడిద గిలువ ఉందా? ఏమంటారు? గాడిద గిలువ ఉందా అమ్మా? ఏమంటాడు? రే రే గాడిద, రే గాడిద, గాడిద నీడు అంటారా? పనికిరాని గాడిద నీడు అంటాడు. ఏమంట? గాడిద పనికిరాని గాడిదే కావచ్చు. ఆ పనికి రాని గాడిద మీద ఈరోజు యేసు ప్రభు ఆ యొక్క గాడిద మీద ఎక్కున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు మీకంటే కూడా నేను పనికిరాని గాడిద, నేను పనికిరాని గాడిద. ఉదయం నుంచి సాయంత్రం వరకు సారా దుకాణం కాడ ఉండే గాడిద.
అర్థమైందా? ఏ సినిమా హాల్లో చూసినా 2 గంటలకల్లా పని చేసుకొని 2 గంటలకు మ్యాట్నీకి వెళ్ళేవాడిని. ఇది ఒక గాడిద. ఇలాంటి గాడిదని ఏం చేసాడు? ఈ గాడిద మీద ఎవరు కూర్చున్నారు ఇప్పుడు? ఈ గాడిద మీద ఎవరు కూర్చున్నారు చెప్పండి? యేసు ప్రభు కూర్చున్నాడు. యేసు ప్రభు కూర్చోగానే ఏమైపోయింది? గాడిద పవిత్రపరచబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పనికిరాని మనలను, తీసివేయబడిన మనలను యేసు ప్రభు ఎన్నుకున్నాడు. యేసు ప్రభు పిలిచాడు. పిల్లరా, మనందరం కూడా మరి నిజంగా ఊరమ్మడు ఉన్నటువంటి వారిమే. ఈరోజు చూస్తే ఈ సమాజం అందరూ చూసినప్పుడు ప్రజలకు ఒక వింతగా ఉంది. మంచి డ్రెస్ మెయింటైన్ చేసుకొని మీరందరూ కూడా దేవుని సువార్త ప్రకటిస్తుంటే, దేవునికి జై కొడతా ఉంటే ప్రజలు నోరు తెరుచుకొని విన్నారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నేను అందరినీ అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాను. కాబట్టి ఈ రోజు మంచి డ్రెస్ మెయింటైన్ చేస్తున్నామంటే, మంచిగా జీవిస్తున్నామంటే, ఎందుకు పనికిరాని గాడిదలను మనం ఏం తీసుకొచ్చాడు ఇప్పుడు? పనికొచ్చే వారిగా చేశాడు. ఈ రోజు మన రోగాలు భరించాడు. ఈ రోజున మనం ఈ విధంగా ఈ స్థితిలో ఉన్నామంటే యేసయ్య గొప్ప భాగ్యమై ఉంది పిల్లలు. అయ్యా చాలా జాగ్రత్తగా ప్రభా, ఈ రోజున నేను ఎందుకు పనికిరాని నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు, తీసివేయబడిన నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. నీవు కానీ బ్రతికించకపోతే, నువ్వు నన్ను రక్షించకపోతే, మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆయన కానీ రక్షించకపోతే, ఆయన మనం బ్రతికించకపోతే మనం ఎక్కడుండేవాళ్ళం తెలుసా? ఎక్కడుండేవాళ్ళం మనం? చాలా మంది మనకంటే గొప్పవారు, తెలివైన వారు, చనిపోయినటువంటి వారు ఉన్నారు. కానీ వారిలో ఉన్న మనందరం కూడా శ్రేష్ఠులు. యేసు ప్రభు నిజంగా ఆయన ఎందుకు మనల్ని బ్రతికించుకున్నా అంటే ఒక మాట చదువుతారా? యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చదువు. 18వ అధ్యాయము 23వ వచనంలో అంటాడు యెహెజ్కేలు గ్రంథములో, ప్రియులారా చదవండి మాట.
దుష్టులు మరణం నొందుట చేత
ఇక్కడ దేవుడు అంటాడు, దుష్టులు మరణం నొందుట చేతంట యేసు ప్రభు సంతోషం లేదంట. యేసు ప్రభు సంతోషం లేదు. దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రం సంతోషం లేదు.
వారు తమ ప్రవర్తన దిద్దుకుని
వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటియే
బ్రతుకుటయే నాకు సంతోషము.
నాకు
సంతోషము.
దుష్టుని మనం అనుకుంటాము ఏమయ్యా అంటే, ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే దుష్టుని తీసేస్తానండి. ఎవరైతే నీకు అడ్డంగా ఉన్నారో, ఎవరైతే నిన్ను ఆటంకపరుస్తున్నారో, ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉన్నారో దేవుడు వాటిని తీసి అవతలేస్తున్నాడు. నాకు తెలుసు. కారణం ఏంటంటే దుష్టులంట మారు మనసు పొంది రక్షణని బాప్తిసం తీసుకున్న దాకా వాడు మరణించడానికి లేదంట. అందుకే యేసు ప్రభు అంటే నేను పాపులను పిలువను వచ్చింది కానీ నీతిమంతులను పిలువను రాలేదని ప్రభు చెప్తాడు. ఇంకో పిల్లరా, నీవు నేను మనందరం కూడా ఒకప్పుడు దూరంగా ఉన్నటువంటి ఊరమ్మడున్నటువంటి గాడిద ఉంది. గాడిదకి ఇల్లు లేదు. గాడిదకి ఇల్లు ఉందమ్మా? గాడిద ఏం చేస్తుంది? గాడిద చేసే పని మీరు చూస్తారు. ఒంగోలు ఆ ప్రాంతంలో చూస్తే ఆ మార్కెట్ సెంటర్లో ఆకులు, కాగితాలు, పేపర్లు తింటా ఉంటది గాడిద.
టౌన్లో చూస్తుంటే ఎక్కడ పడితే అక్కడ తింటా ఉన్నాడు గాడిద. అవునా కదా? కదా, గాడిద ఏం చేస్తాడు? ఎక్కడ పడితే అక్కడ తాగుతాడు. మొన్న ఒకడైతే ఒక సీసా పెట్టుకొని అక్కడ పెంటలు ఉన్నాయి, ఎక్కడ మన నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర అవతల ఒక గల్లీ ఉంది, సుస్తా వస్తుంది. అక్కడ పెంటలు ఉన్నాయి. వాడు ఏం చేస్తాడు తెలుసా? గ్లాసు పోసుకొని తాగుతూ ఉన్నాడు. ఒకటి ఏదో పట్టుకొని తింటా ఉన్నాడు దాంట్లో. వీడికి ఏం పట్టింది సైతాన్ వాడికి అది పెంటల సంగతి తెలవదు. వాడి గ్లాస్ ఉంది, తింటున్నాను అనుకుంటాడు. అలాంటి భయంకరమైన పరిస్థితిలో నుండి దేవుడు మిమ్మల్ని రక్షణలోనికి నడిపించాడు. ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ ఏంటో తెలుసా? ఉచితంగా ఈ రక్షణ మన అందరికి అనుగ్రహించాడు. ఆయన ఒకసారి నాకు ప్రతి సంవత్సరము చెరువులో ప్రార్థన పెట్టే అలవాటు. ఈ సంవత్సరం కూడా పెట్టాను. 9 నెలల్లో పెడతాం, వర్షాలు ఉండవు కదా, వర్షం కోసం ప్రార్థన. నేను వచ్చిన కొత్తలో ఈ బ్రహ్మయ్య గారి సంగతి నాకు తెలియదు. ఆయన ప్రార్థనగా పోయడం, పాప దేవుడు ఏదో మనసు మార్చాడు. నేను ఆయన ఏ దృష్టిలో నేను అనుకున్నానంటే, ఆయన ఇలాంటి తాగుబోతుడు నాకేం పని అన్న అనుకున్నాను. హలో అనుకొని ఉన్నాను. నేను ఉపవాస ప్రార్థనలో ఉండి ఇలా ఉండి ప్రార్థన చేస్తుంటే ఈయన వచ్చి నా దగ్గరకు వచ్చి తొంగి ఉన్నాడు, నా పక్కకు వచ్చాను. ఓయమ్మ ఈయనేం గోల చేస్తాడు అన్నట్టుగా అనుకున్నాను. మళ్ళీ ఉన్నత చెప్పాలిగా, ఇట్టున్నాడు, ఇటు వచ్చి నిలబడి, నేనే ప్రార్థన చేస్తుంటే ఇటు వచ్చి నిలబడి. నేను అనుకున్నాను, ఎందుకంటే ఆయన డ్రింకర్ కదా, డ్రింకర్లు అందరూ కూడా గొడవ చేస్తారు, తాగుబోతులు నుంచి వస్తుంది చెప్పాలంటే ఏమైనా గొడవ చేస్తారని భయం వేస్తుంది. అయితే వచ్చి నిలబడ్డాడు. అప్పుడు నాకు అనిపించింది, చాలా సేపు చాలా మర్యాదగా ఉన్నాడు, చాలా ప్రార్థన అయిపోయింది అనుకున్నాడు, ఉపవాస ప్రార్థన అయిపోయింది అన్నాడు. రాత్రి తెల్లవారుజామున 2-3 గంటలకి స్టార్ట్ అయింది ఉరుములు మెరుపులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వర్షం లేదనుకున్నాం, అలాగే చాలా సార్లు వర్షాలు కురిసింది. నాకు ఎవరు జ్ఞాపకం వస్తారంటే ఏలియా తెలుసు కదా. ఏలియా ప్రార్థన చేస్తాడు. 3.5 సంవత్సరం వర్షం కురవకూడదు అని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు పశువులు చూస్తాయి, ఆ పశువులు గడ్డి లేక అల్లాడిపోతాయి. అందుకని మరలా ప్రార్థన చేస్తాడు. మరలా ప్రార్థన చేసినప్పుడు ఏలియా ప్రార్థన చేసినప్పుడు మరలా వర్షం ఇస్తాడు. ఆయన ఏమంటాడంటే, నేను కూడా మీలాంటి మనుషులే కదా అంటాడు.
శిఖరస్
నిజమే, మనం కూడా మనుషులమే కదా. అయితే మనకున్నది మనకేం ఉండాలి అంటే ఒకటే గుర్తు పెట్టుకోండి పిల్లరా, యేసు ప్రభు నామములో ఎవరు ప్రార్థన చేస్తే విశ్వాసం కలిగి ఉన్నారు.
యోని యోని.
విశ్వాసంతో ప్రార్థన చేస్తే అది దేవుడు నెరవేరుస్తాడు, వర్షాన్ని పంపిస్తాడు. దేవుడు నీకే ఏది కావాలంటే దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు. కాబట్టి అది జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశాను. చాలాసార్లు ఊళ్ళో వాళ్ళు నన్ను అడిగేది, ఏం పాస్టర్ ప్రార్థన చేయలేదు వర్షాలు లేవు అని. కానీ ఈ సంవత్సరం కూడా మరి ఎక్కువ జరగలేదు. కొంతమంది వచ్చారు ఆ రోజు, కొంతమంది రాలేకపోతున్నారు, చాలా మంది రావట్లేదు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకుని, సంఘం అంటే సంఘ కాపరి చెప్పినట్టు మనం ఎప్పుడైతే వింటామో మనం ఆరోగ్యంగా ఉంటాం. సంఘ కాపరి చెప్పినట్టు ఉంటే మనం ఏకాంత ప్రార్థన అంటే ఇంకా అది బలమైనది. అది ఈ రోజు చేస్తే బలమైనది. అది ఎవరికి లాభం అంటే అది నీ పిల్లలకి, నీ కుటుంబానికి గొప్ప ఆశీర్వాదం అని అనుకోకూడదు. మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలి?
నశించిన వారి కోసం ప్రార్థన చేయి. ఓకే, అప్పటి నుంచి ఆయన కోసం నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. దేవుని యొక్క శిష్యులుగా ఎప్పుడైనా కానీ నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి, మరి ఏ టైంలో 2 గంటలకైనా సరే అయ్యా బస్సు అంటే వచ్చేవాడు. మరి వర్షంలో కూడా సేవకులు తీసుకుని తీసుకుని పరిచర్యలో ఉంటాడు. నాకు ఇంతవరకు ఎదురు చెప్పాల, మంచిది, దేవుడు ఆయన ఆయన కుటుంబాన్ని బిడ్డలు దీవించాడు. కాబట్టి ఎందుకు నేను చెప్తానంటే దేవుని పరిచర్య చాలా గొప్పది. దేవుడు చెప్పినట్టు చేయండి. దేవుడు చెప్తాడా? సేవకుడు చెప్తాడు. సేవకుడు చెప్పేది ఈ విధంగా మీరు చేయండి, మీరు గొప్పగా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కాబట్టి మన కుటుంబంలో ఇంకా నెమ్మది రావాలా, సంతోషం రావాలా, సమాధానం రావాలంటే దేవుని యొక్క కృప ఉంది. కాబట్టి దేవుని కోసం మనం ఎక్కువగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అందుకంటున్నాడు, ఈ గాడిద అంటే ఆ ఊరమ్మటున్నటువంటి గాడిదని తీసుకొని రండి అన్నాడు. ఆ గాడిద ఏమైంది? పవిత్రపరచబడింది. ఈ గాడిద.